హాయ్ అండి, welcome to Siri Telugu channel. ఇల్లు పెద్దదైతే ఒక సమస్య అండి, చిన్నదైతే ఒక సమస్య. చిన్నగా ఇల్లు ఉన్నప్పుడైతే పెద్ద ఇల్లు కావాలనిపిస్తుంది, పెద్ద ఇల్లు అయినప్పుడేమో దానికి సాకరీ చేయాలంటేనే భయం వేస్తుందండి. ఇలా పండగలు పూజలు అన్నీ వచ్చినప్పుడే తడిసి మోపైపోతుంది. ఓకేనండి, నిన్నంతా ఇల్లు క్లీనింగ్ అది సరిపోయింది. అన్నీ అన్నీ కడుక్కుని కెటన్స్ అవి అన్నీ పులుముకునేటప్పుడు మా వారైతే సాయంత్రానికి ఇలా చేపలు పచ్చిరాయలు అయితే తీసుకొచ్చారు. వండక మాన వండక తప్పుద్దండి, ఏం చేస్తాం, తప్పదు కదా. చే పచ్చిరాయలు అయితే ఇలా చిక్కుడుగా వేసి పులుసు కాసానండి. ఇవి సముద్రం చేపలు, వంజరం ముక్కలు అనుకుంటానండి. ఇవి ఎక్కువగా ఆయన అవే తెచ్చుకుంటారు. అవైతే చేపలు అయితే ఎగిరి వేస్తానండి. చేపల కూర వండే సమయానికి కరెక్ట్గా మిక్సీ అయితే పోయింది. ఎల్లు జీలకర్ర కూడా నేరడం అయితే ఇబ్బంది అనేది ఇబ్బంది అయిందండి. అప్పుడు చిన్న రోలు ఉంటుంది కదా, దాంట్లో వేసి నూరేసి కూర అయితే కంప్లీట్ చేసి వండేసాను. కానీ చాలా కంగారు అయిపోయిందండి. కొన్ని ఇంకా కొంచెం కొన్ని పచ్చిరాయలు అయితే వెనక్కి తీసి మా చిన్న అమ్మాయికి అయితే కొద్దిగా ఇగురు పచ్చిరాయలు ఇగురు కూడా వేసానండి. అదే చూపిస్తున్నాను. ఇలా నిన్న సాయంత్రం మూడు కూరలు అయితే అయింది అయినాయండి. ఎన్ని పనులు ఎలా ఉన్నా కానీ మనకి వంట పని అనేది తప్పదు ఆడవాళ్ళకి, అంతే కదా. ఆడవాళ్ళు అంటేనే ఇంట్లో పని, వంట పని. ఈలోగా మా అమ్మాయి బయట అయితే ముగ్గు వేస్తుందండి. ఎలా వేస్తుందని ఒకసారి బయటకు వెళ్ళాను. వెళ్ళేసరికి ముగ్గు అది ఇలా వేస్తుంది. బాగుంది కదా. ఈ నెల అంతా ధనుర్మాసం నెల అంతా ఇలా గుమ్మం ముందు ముగ్గులు వేసుకుంటారండి ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఊర్లోనూ కూడా. పండగ నెలలో ముగ్గు మహాలక్ష్మి అంటారు కదా గుమ్మం ముందు. ప్రతిరోజు కూడా ఇలా వేస్తుందండి తను. తను వేసిన తర్వాత నేను ఎలా వీడియో.